ఒక్క నిమిషం రాంబాబు గారు.
చెప్పండి సార్.
అంటే నాకు మీ పేరు ఫిలిప్పే కానీ రాంబాబు కాల్తో పాస్టర్ వచ్చాడు. హలో
హలో,
రాంబాబు గారు, రామ్ మీ పేరు ఫిలిప్ అని పిలువ, ఊరికే ఫిలిప్ అని పిలిస్తే పలుకుతావా, రాంబాబు నుంచి పలుకుతావా? నాకు ఫస్ట్ చెప్పు.
పర్లే పర్లే, ఈ మూడు పేర్లు ఏ పేరు పెట్టిన పర్లేదు.
Sir sir praise Lord, praise Lord అండి.
ప్రైజ్ లార్డ్, చెప్పండి సార్.
అయ్యో అయ్యో, నేను గతంలో పాస్టర్ని అండి. గతంలో నేను పాస్టర్ని. సరిగ్గా బైబిల్లో కొన్ని అభ్యంతరకర విషయాలు, యేసు గురించి కొన్ని దారుణమైన విషయాలు తెలుసుకున్నాక, ఈ తర్వాత ఈ పాస్టర్ చేసే మోసాలు ఇవన్నీ తెలుసుకున్నాక, ఈ క్రైస్తవ్యంలో నిజం లేదు, ఈ బైబిల్లో నిజం లేదు, ఇదంతా వ్యాపారం, పాస్టర్లకి వాళ్ళు డబ్బు సంపాదనకి, వాళ్ళు ఆడవాళ్ళు జల్సాగా తిరగడానికి ఉపయోగపడేదే కానీ బైబిల్ విశ్వాసులు ఎవరికి దీనివల్ల ఉపయోగం లేదు. బైబిల్ బోధించేవాడికే లాభం కానీ ఆ బోధన వినేవాడికి ఏ విధమైన లాభం లేదని నేను వాస్తవంగా బైబిల్ వదిలేశాను.
ఎందుకు నువ్వు మారు మనసు పొంది పాస్టర్ అయ్యావా, లేకపోతే ఉత్తుత్తునే బోట డబ్బులు వస్తాయని పాస్టర్ అయ్యావా?
లేదండి, మారు మనసు మారు మనసు పొందే పాస్టర్ అయ్యానండి.
నువ్వు అది చెప్పు, మీదే ఊరు చెప్పు.
నా దగ్గర నా నా చర్చిలో నాలుగు వందల ఇరవై మంది ఉండేవాళ్ళండి.
మీ చర్చిలో నాలుగు వందల ఇరవై మంది ఉంటే నువ్వు నిజంగా మారు మనసు పొంది నువ్వు దేవుణ్ణి నమ్మి బైబిల్ పెట్టుకున్నావా? నేను అడిగేదానికి కరెక్ట్గా చెప్పాను.
అవునండి, నిజంగానే నేను యేసు మీద ప్రమాణం చేస్తున్నాను సార్, మేరీ మాత మీద ప్రమాణం చేస్తున్నా, యెహోవా మీద ప్రమాణం చేస్తున్నా.
కాదు, నువ్వు నిజంగా మారు మనసు పొంది చెప్పు. నేను అంటే పాస్టర్ గారు,
నిజంగా మారు మనసు పొందే నేను బాప్టిజం పొంది దాని తర్వాత పాస్టర్ అయ్యానండి.
మారు మనసు పొందినోడు వాడు ప్రాణమైనా పడతాడు కానీ వెనక తిరిగిపోవడం. ఇంకో మాట చెప్తున్నా నేను, బైబిల్లో యాకోబు పేతురు రాసిన పత్రికలో మాట ఉంటుంది, ఎవడైనాను ఇహలోక సంబంధమైన వాటిని ఆశించి వెనక తిరిగితే కుక్క కక్కి తిన్న దాంతో సమానం అని ఉంది. నువ్వు నిజంగా మారు మనసు పొంది నువ్వు బైబిల్ పట్టుకుని బైబిల్ చదివి నిజంగా పాస్టర్ అయ్యి నాలుగు వందల యాభై మంది నువ్వు సంపాదించినోడు అయితే నిజంగానూ అవసరమైతే చనిపోతావు.
నాలుగు వందల ఇరవై మంది అండి, యాభై మంది కాదు, మళ్ళీ ఎందుకు అబద్ధం. నాలుగు వందల ఇరవై మంది, నాలుగు వందల ఇరవై మంది సార్.
నాలుగు వందల ఇరవై మంది నిజంగా సంఘాన్ని కట్టినోడు అయితే ఒకవేళ నీకు సమస్యలే వస్తే అసలు నువ్వు కరెక్ట్ గా ఉన్నప్పుడు ఎదుటోడు ఎవడో తప్పు చేస్తే నీకెందుకు? నువ్వు నమ్మిన దేవుడు తప్పు చేశాడా? నీ కేసు క్వశ్చన్ వేసుకో. నువ్వు నమ్మిన దేవుడు తప్పు చేశాడా? ఎవడో వ్యాపారం చేశాడు పాస్టర్, ఎవడో అమ్మాయిలతో వాడి ఇష్టం వాడు వాడిని వదిలేయి.
ఎవడో కాదండి, మన రంజిత్ ఓఫీరు ఇప్పుడు ప్రసిద్ధిగాంచిన రంజిత్ ఓఫీరు వ్యభిచారం చేశాడు, ప్రసిద్ధిగాంచిన పిడి సుందరరావు వాళ్ళ అబ్బాయి ప్రసన్న బాబు వ్యభిచారం చేశాడు.
ఏసు అమ్మాయిలతో తిరిగాడా? వాళ్ళు వాళ్ళందరూ కూడా నీ
ఇలా పెద్ద పెద్ద పాస్టర్లు అందరూ వ్యభిచారం చేస్తున్నారు కదా, అమ్మాయిల జీవితాలు ఆడుకున్నారు కదా సార్.
వాళ్ళ గొడవ నీకు ఎందుకయ్యా? నువ్వు నిజాయితీగా ఉన్నావు. దేవుడు ఏమన్నాడు? వాని వాని క్రియ చొప్పున ప్రతిఫలం జీతమిస్తాను నేను, వాని వాని క్రియ చొప్పున ప్రతిఫలం ఇచ్చేవాడిని నేను అన్నాడు. పరిశుద్ధంగా బతికేవాడు పరిశుద్ధంగా బతుకు, అవినీతిగా బతుకు, నమ్మకంగా బతుకు.
ఏం ప్రతిఫలం సార్? రోజు ఒక అమ్మాయితో జల్సా చేస్తున్నాడు ప్రసన్న బాబు, ఏం చేస్తాడు? యెహోవా యేసు ఏం చేస్తాడు సార్? డైలీ ఒక అమ్మాయితో వ్యభిచారం చేస్తాడు ప్రసన్న బాబు, డైలీ ఒక అమ్మాయితో వ్యభిచారం చేస్తాడు రంజిత్ ఓఫీరు. ఏం చేస్తాడు యేసు? ఇంకొంతమంది అమ్మాయిలు పంపిస్తున్నాడు, ఏం చేయమంటావు?
వాళ్ళకి వాళ్ళకి ఆ జడ్జిమెంట్ అనేది దేవుడు ఇస్తాడు, నువ్వు కాదు ఇచ్చే. నువ్వు వెనక్కి వెళ్ళిపోయి నువ్వేం సాధించావు చెప్పు.
ఆయన జడ్జిమెంట్ ఇదేనా?
నువ్వు వెనక్కి వెళ్ళిపోతే వెనక్కి వెళ్ళిపోతే దేవుడు నువ్వేం మెసేజ్ ఇచ్చావు సమాజానికి?
అమ్మాయిలు సపోర్ట్ చేయడమేనా యేసు వారి జడ్జిమెంట్? కాదండి, వాడికి రంజిత్ ఓఫీర్ అనేవాడికి ఎయిడ్స్ ఆంథ్రాక్స్
నువ్వేం చేసావు? పనులు మార్చావా? యేసు బాబులు కానీ, రంజిత్ కానీ, ప్రసన్న బాబులు కానీ నువ్వేనా మార్చగలిగావా?
కాదండి, రంజిత్ ఓఫీర్ అనేవాడికి ఎయిడ్స్ ఆంథ్రాక్స్ గనియరియో సిఫిలిస్ ఇచ్చి పోతే అమ్మ యేసు యేసు జడ్జిమెంట్ ఇచ్చాడు అనుకోవచ్చు. వాళ్ళు చాలా మంది అమ్మాయిలు మొన్న కూడా నా ఎమ్మడి పడుతున్నారు, నువ్వు వద్దు మర్రు అన్న కూడా ఎమ్మడి పడుతున్నారు, మీరు చేత్తో కొట్టకుండా అమ్మాయి నా వల్ల కదా అని అంటున్నాడు ఆయన. ఏం చేయాలి? వాడు వద్దున్నా కూడా అమ్మాయిలు సప్లై చేస్తున్నాడు.
ఏంటి
మన ఏసయ్య ఏం చేద్దాం?
అమ్మాయిని వేసేసి అప్లై చేయడయ్యా? అమ్మాయిని వేసి ఎలా అప్లై చేస్తాడు? నీకన్నా బుర్ర ఉందా లేదా?
అతను పాస్టర్ కాబట్టి వాళ్ళు అమ్మాయిలు ఎమ్మడి పడుతున్నారండి. నా బోటు వాళ్ళు ఎమ్మడి పడుతున్నారు, నీ బోటు ఎమ్మడి పడుతున్నారు కదా. రంజిత్ ఓఫీర్ కానీ, ఈ ఇతను ప్రసన్న బాబు కానీ, ఇంకొక అతను పాస్టర్ ఉన్నాడు విజయవాడలో, అతను బైబుల్ తెచ్చాడు, చాలా మంది అమ్మాయితో వ్యభిచారం చేశాడు. ఇప్పుడు వీళ్ళంతా కూడా వీళ్ళకి బైబుల్ చేతిలో పట్టుకోబట్టి వీళ్ళు బోధనలు చేయబట్టి అది నమ్మి ఆడవాళ్ళు వాళ్ళ వల్ల పడి వాళ్ళ వల్ల చిక్కుకున్నారు సార్. మీకు అర్థం కావట్లేదు అసలు. వాళ్ళు బైబిలే పట్టుకుపోతే ఆ అమ్మాయిలు వాళ్ళ పరిచయం కాదు కదా.
ఏమంటావు?
అంటే అక్కడ పరిచయం చేసింది ఎవరు?
పైనోడు వాడు తప్ప కాదు, పైనోడు అమ్మాయిలు తప్ప, పడేసినోడు వీడు తప్ప.
యేసే కదా.
యేసు ప్రభు ఏం చేయలేదుగా. యేసు ప్రభు ఏమన్నాడు? నీ దేహమును పరిశుద్ధంగా కాపాడుకో, నీ దేహము వ్యభిచారం చేయొద్దు, నీ దేహము
అడ్డుపడాలి కదండి. అరే నాయన, నా పేరట మీరు వ్యభిచారం చేస్తున్నారా, అమ్మాయిలతో ఆడుకుంటున్నారు, మీరు కోటాను కోట్లు సంపాదిస్తున్నారు, ఇది తప్పు కదరా, నన్ను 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 అన్నిళ్ళు సులకం చేస్తున్నారా మీరు, నన్ను అన్నిళ్ళు ఎదవం చేస్తున్నారా మీరు, అన్నిళ్ళు నన్ను ఊతున్నారా మీ పేరట అని చెప్పి యేసయ్య వాళ్ళ కళ్ళకు చెప్పి ఆపాలి కదా.
అని చెప్పాడు. ఆ గొడవ, ఆ వ్యభిచారాల గొడవ, ఆ గొడవ నీకు ఎందుకయ్యా? దేవుడు ఏమన్నాడంటే నాలో పాపం
వాడు విచ్చలవిడిగా వ్యభిచారం చేస్తున్నాడు. అదానంటే అడేమంటున్నాడు రంజిత్ ఓఫీరు, నేను పౌలు లాంటి ఎక్కడైనా తిరుగుతాను, ఏడని చేస్తాను, నేను దావీదు లాంటి దావీదు పిల్లాన్నే కొయ్యతో సెక్స్ చేయించలేదా యెహోవా? నేను ఏదో వాడి పిల్లంతో సెక్స్ చేస్తే మీకు వచ్చిందా? మరి మీరు దావీదు ఎందుకు ప్రశ్నించలేరు? మరి లోతు కూతురుతో సెక్స్ చేశారు కదా, మరి లోతు లోతు తప్పు కదా, మరి లోతు ఎందుకు అడగలేదు? ఆ ఓనాను వదినతో తప్పు చేశాడు కదా, మరి ఓనాన్ని ఎందుకు ప్రశ్నించలేదు? ఆ యూదా యూదా ఆ ఓనాను ఓ ఆ యూదా కోడలతో తప్పు చేయలేదా, ఈ కోడలు దింగాడు కదా, మరి ఆయన ఎందుకు అడగలేదు అని అడుగుతుంటే ఆడబెట్టుకోవాలో తెలియట్లేదు సార్ మా తలకాయి.
ఏనా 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 యోధ యోధ ఓకే.
మరి అది మరి పండేసింది యెహోవానే కదా, దావీదు భార్యని దావీదు కొడుకులకు అప్పగించింది పండేసింది యెహోవానే కదా, మరి తప్పు చేయించాడు కదా, తల్లితో కొడుకుని బండ పెట్టకూడదు కదా. మరి దావీదు సైనికుడి భార్యతో సేవించాడు, ఈయనకు వచ్చిన నొప్పి ఏంటి? మరి పుట్టిన పిల్లని చంపేశారు సార్, చంపేస్తే చంపేశాడు అనుకో, సైకో అనుకున్నా. మరి ఆ తల్లిని తీసుకెళ్లి కొడుకుల చేత దెంగించడం ఏంటి నాకు అర్థం కాదు. మరి ఆ తల్లి దగ్గర కొడుకులు పండుకునేటప్పుడు ఆ కొడుకు గాని తల్లి గాని పడే బాధన వేదన ఎలా ఉంటది? ఒక్కడే పది మందిని తల్లుల్ని వేసుకున్నాడు వాడు. ఆ వేయించుకున్న దేవుడు తల్లులు, వేసిన దేవుడు కొడుకు, వేయించిన దేవుడు యెహోవా. మరి ఇప్పుడు ఏమంటాం మనం? బైబిల్లో తప్పు లేదంటావా? పరిశుద్ధ ఇప్పుడు మా యెహోవా చెప్పిన కట్టడి మనం చేయగలమా? మనం ఎక్కడో తప్పు చేస్తామండి, మీరు తప్పు చేస్తాం, నేను తప్పు చేస్తాం, ఎవరైనా చేస్తాం. మన పిల్లల్ని తీసుకెళ్ళి మన కొడుకులకి అప్పు చేస్తే మన పరిస్థితి ఏంది, మన గతి ఏంది? దీనికి ఏ సమాధానం చెప్తారు పాస్టర్ గారు మీరు?
నీ పేరేంటి చెప్పు,
ఆ
నీ పేరేంటి చెప్పు.
సాల్మాన్ స్టీఫెన్ పాస్టర్ నా పేరు.
అసలు నువ్వు పాస్టరేనా నువ్వు? నువ్వు అసలు బైబిల్ చదివావు నువ్వు దొంగ,
పాస్టరేనండి. పాస్టర్ కాబట్టి ఇన్ని విషయాలు అటు తెలుస్తాయండి, నాకు అర్థం కాదు. పాస్టర్ కానివాడికి ఇంత లోతైన విషయాలు తెలుస్తాయా?
నువ్వు నువ్వు పాస్టర్ అని చెప్పుకుని ఇలా ఆన్లైన్ లో మాట్లాడితే అందరికి ఇలా చెప్పుకుంటా. నువ్వు దొంగ, నువ్వు పాస్టర్ కాదు. నువ్వు బైబిల్ చదివావు కానీ నువ్వు పాస్టర్ కాదు నువ్వు. అర్థమైందా నీకు?
అయ్యో అన్నా, నీ మీద ప్రమాణం చేస్తానన్నా, నీ ఏసై మీద కూడా ప్రమాణం చేస్తానన్నా, నేను పాస్టర్ అన్నా.
నువ్వు దొంగ చేస్తున్నావు. నువ్వు పాస్టర్ నువ్వు. అది దావీదు తప్పు చేసినందుకు, దావీదు తప్పు చేసినందుకు శిక్ష విధించాడు దేవుడు. దేవుడు బైబిల్ గ్రంథం పరిశుద్ధమైంది. అది తప్పు చేసిన తప్పు శిక్ష.
అది అది ఆ శిక్ష నువ్వు స్వీకరిస్తావా? ఆ శిక్ష నువ్వు స్వీకరిస్తావా?
నువ్వు నువ్వు తప్పు చేస్తే దేవుడు శిక్షిస్తాడు.
నువ్వు ఎక్కడ ఏ తప్పు చేయలేదో చెప్పు పోనీ. నువ్వు వయసులో ఉండి, నువ్వు వయసులోంచి ఇప్పుడు వారికి మీ భార్యతోనే సెక్స్ చేసావా, వేరే వాళ్ళతో ఎవరితో సెక్స్ చేయలేదా?
నువ్వు తప్పు చేస్తావా?
నువ్వు చెప్పు. నువ్వు ముందు నువ్వు నీ భార్యతోనే సెక్స్ చేసావా, ఎవరితో సెక్స్ చేయలేదా?
గ్రంథం పాటిస్తున్నావు, రాజు
మరి దావీదుకి వేసిన శిక్ష నీకేమంటావా?
ఎవరు?
ఆ శిక్ష నువ్వు ఒప్పుకుంటావా?
ఏ నువ్వు నిన్ను నువ్వు తప్పు చేస్తావు, నువ్వు తప్పు చెయ్యొద్దు. దావీదు తప్పు చేసాడు కాబట్టి దావీదు
అరే తప్పు నువ్వు చేయలేదా? నువ్వు చిన్నప్పటి నుంచి ఇరవై సంవత్సరాలు వచ్చిన కాడ నుంచి ఇప్పుడు దాకా ఏ అమ్మాయితో సెక్స్ చేయలేదా? నువ్వు సెక్స్ చేస్తే నీ ఆ దావీదుకి వేసిన శిక్ష నీకేస్తే ఏంటి పరిస్థితి?
ఎవరు
కన్న తల్లితో కొడుకును బండ పెట్టేవాడిని బ్రోకర్ అంటారా, దేవుడు అంటారా అధ్యక్ష?
ఎందుకు చేయాలి? నాలో
నా ప్రశ్న ఇది.
తప్పు చేస్తాను నాకు లేదు. యేసు ప్రభు నివసించిన నీలాంటి వాడు తప్పు చేసి తప్పు చేస్తాడు. యేసు ప్రభు నివసించిన తప్పు ఎందుకు చేస్తారా?
ఆ
యేసు ప్రభు నివసించిన నువ్వు తప్పు నువ్వు నువ్వు పాస్టర్ కాదు. నువ్వు నువ్వు పాస్టర్ కాక ఇలా మాట్లాడుతూ
నేను పాస్టర్ కాకపోతే ఇవన్నీ అది చెప్తాయండి, ఏం మాట్లాడతారు మీరు?
నువ్వు ఫోన్లో పాస్టర్
అంటే ప్రశ్నిస్తే పాస్టర్ కాదా? దశం భాగాలు దొబ్బుతేనే పాస్టరా? అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటేనే పాస్టరా? ప్రశ్నిస్తే పాస్టర్ కాకుండా పోతావా?
నువ్వు వాళ్ళ నేను పాస్టర్ అని చెప్తున్నాడు, నువ్వు పాస్టర్ కాదు, నువ్వు బైబిల్ చదవలేదు, నువ్వు బైబుల్ చదవలేదు చెప్తున్నాను.
నాలుగు వందల ఇరవై మంది నా చర్చిలో ఉన్నారా స్వామి అంటే?
నువ్వు బైబుల్ చదవలేదు, బైబుల్ చదివినోడు ఎలా ఉంటాడో నాకు తెలుసు. ఏంటి నువ్వు మారు మనసు పొందలేదు, నాలుగు వందల ఇరవై మంది సంఘం అంత బోధ ఏంటి నువ్వు పెద్ద అబద్ధికుడు, నువ్వు నువ్వు పాస్టర్
ఇప్పుడు దావీదు భార్యని కొడుకుతో దెంగించాడా లేదా? నువ్వు ఒక్క ఈ ఒక్క విషయం చెప్పు.
అరే బోగా, అరే బోగ్ నా కొడక, రామాయణం చెప్తుంది
అరే కొజ్జా చెప్పరా కొజ్జా, మరి బూతు ఎందుకు మాట్లాడతారు కొజ్జా?
ఏం
నీ కాడ సబ్జెక్ట్ ఉంటే చెప్పరా. అరే ఎర్రిపుక బూతు మాట్లాడతావరా, సబ్జెక్ట్ లేకపోతే ఎర్రిపుక.
పాస్టర్ తప్పు చేశాడు కాబట్టి చూపించాడు, అవతారం చూపించాడు.
సబ్జెక్ట్ మాట్లాడు ఎర్రిపుక, నేను సబ్జెక్ట్ అడుగుతున్నావు ఎర్రిపుక. సబ్జెక్ట్ మాట్లాడు నువ్వు, ఎర్రిపుక మాట్లాడతావు.
ఏ ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడుతావు? నాలుగు వందల ఇరవై మంది నువ్వు సంఘాన్ని కట్టావు, ఎలా కట్టావు నువ్వు సంఘాన్ని? మారు మనసు పొంది కనపడతావు నువ్వు.
నేను కట్టాను రా, నా చర్చిలో నాలుగు వందల ఇరవై మంది ఉన్నారు రారా ఎర్రిపుక. బెంగళూరు దేవనహళ్లి రా, అశోక్ నగర్లో నా చర్చి ఉంది రారా ఎర్రిపుక.
నీ సంఘం చూపిస్తాను నేను వస్తాను. దా వెళ్దాం, దాన్ని సంఘం దాన్ని నేను వస్తాను చూపించు నాకు.
రా నువ్వు బెంగళూరు రా, రేపు పొద్దున రా, అశోక్ నగర్ రా, దేవనహళ్లి,
ఏ ఊరు నీకు? ఏ ఊరు నీకు చెప్పరు నాకు.
బెంగళూరు రా ఎర్రిపుక, బెంగళూరు దేవనహళ్లి అశోక్ నగర్ నా చర్చి, పెంతెకోస్తు చర్చి.
నాకు దేవనాడు నువ్వు నిలేశారు నేను అక్కడి నుంచి,
టిఫిన్ పాలంటే ఎవడేం చెప్తాడు అక్కడ?
అది నిలేశారు అక్కడి నుంచి.
ఆ అరే నేనే వదిలేసాను రా మీ పాస్టర్లని మీ దేవుళ్ళని.
నేను సంఘంలో తెలియస్తారు. నువ్వు ఎటువంటి కాదు, ఏంటి నువ్వు సంఘంలో
అందులో ఉన్న దరిద్రం ఈ పాస్టర్లు ముండా కొడుకులు పాస్టర్ బైబుల్ చేతిలో పట్టుకొని అమాయకుల ఆడపిల్లల జీవితాలు ఆడుకుంటుంటే చూడలేక కష్టపడుతున్న డబ్బులు దశం భాగాల పేరట నొక్కుతుంటే వాళ్ళు దున్నపోతున్నా మెక్కుతుంటే చూడలేక ఈ దరిద్రాన్ని భరించలేక చర్చి మూసిపడేసాను రా ఎర్రిపుక.
ఏంటి నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నోవాకు దశం బాగా ఏయ్ ఏ బ్యాపనోళ్ళకి కొత్త పోన వందల వందల ఎకరాల దేవస్థానాలకు ఎందుకు వస్తున్నారు పొలాలు? బ్యాపనోళ్ళకి వందల వందల ఎకరాల పొలాలు ఎందుకు వస్తున్నాయిరా?
ఆ
ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరి బాబు సొమ్ము అది?
ఏది
దేవస్థానాలకు స్థలాలు ఎవరు ఎవరి బాబు సొమ్ము అది?
దేవస్థానం సొమ్ము నీ బాబు సొమ్మారా, హిందువుల బాబు సొమ్మురా ఎర్రిపుక? నువ్వు ఏమైనా ఇచ్చావు వాళ్ళకి?
ఏ దక్షిణ భాగాలు నీ బాబు సొమ్మురా? నువ్వెందుకు అడుగుతున్నావు దాన్ని?
అరే ఎర్రిపుక దశం భాగమైందిరా, భాగం ఎవరికి ఇస్తారా?
దేవుడి సొమ్ము. దేవుడు ఏమన్నా మాట్లాడుతున్నావు? అది నా సొమ్ము అన్నాడు. నువ్వెందుకు అడుగుతున్నావు దాన్ని?
మనకు పుట్టిన వాళ్ళకో మనం ఉంచుకున్న వాళ్ళకో ఇస్తారా ఎర్రిపుక?
అది అడగడానికి నీకేం సంబంధం?
దశం భాగాలు ఎక్కడికి పోయింది? దశం భాగాలు ఎక్కడికి పోయింది?
ఏ దక్షిణ భాగం బైబిల్లో ఉన్నది, అది దేవుడు నాటి అది నువ్వు అడుగుతావు సంబంధం
అది లేవీలకి పోయింది. దోచుకున్న సొమ్ములో వాటా తీసుకున్నారు ఎర్రిపుక. దోచుకున్న సొమ్ములో వాటా తీసుకున్నారు ఎర్రిపుక. కష్టపడ్డ సొమ్ములో కాదు దశం భాగం తీసుకుంది. లేవీలకి పోయింది కట్టడి మీకెందుకు వస్తుందిరా?
కష్టపడిన దాంట్లో నామంలో పొందిన దాంట్లో నుంచి తొలి భాగం దక్షిణ భాగం నిర్గమకాండంలో ధర్మశాస్త్రంలో ఇమ్మన్నాడు దేవుడు.
మీరు లేవీలా? ఈ దేశంలో లేవీలు ఉన్నారా ఎర్రిపుక? ఏం మాట్లాడతాను?
చదువు నువ్వు కావాలంటే కొత్త నిబంధన కాలం కొత్త నిబంధన కాలంలో అభివృద్ధి పొందిన కొలదమ్మన్నాడు.
ఆ ఏంది?
ఏం చదివావు నువ్వు బైబిల్?
అరే నష్టపోతే ఎవడిస్తారా? నీ బాబు ఇస్తాడా, మీ తాత ఇస్తాడరా?
నువ్వు బైబిల్ చదివావు నువ్వు?
ఇప్పుడు బైబిల్ పట్టుకొని వాడికి యాక్సిడెంట్ అయింది, ఎవడిస్తాను చెప్పరా?
బైబిల్ చదవకుండా బైబిల్ గురించి మాట్లాడుతున్నావు నువ్వు. చెప్తున్నా పిచ్చి మాటలు మాట్లాడతావు.
నువ్వు ఓకే లాభం పొందిన లాభం పొందిన దాంట్లో ఈ మొన్న యేసు బాగానే ఉందిరా.
నేను పాస్టర్ అని చెప్తున్నా నువ్వు.
బైబుల్ బైబుల్ పట్టుకొని మా మారు మనసు పొందుతాడురా. పొందిన తర్వాత బాప్టిజం తీసుకున్న తర్వాత వాడికి యాక్సిడెంట్ అయ్యి రెండు కాళ్ళు పోతాయి, ఎవడిస్తాడురా వాడికి?
ఏంటి
మారు మనసు పొంది బాప్టిజం తీసుకొని యేసుని రక్షకుడిగా నమ్ముకున్న వాడికి యాక్సిడెంట్ అయితే ఆ నష్టాన్ని ఎవడు భరిస్తాడు? వాడికి వచ్చే లాభంలో నువ్వు వాటా తీసుకున్నప్పుడు పాస్ట్ ఆ నష్టాల్లో ఉన్న వాడు పాస్ట్ అనేవాడు ఆస్తి వాడికి ఇస్తాడా?
ఇప్పుడు ఇప్పుడు మామూలు యాక్సిడెంట్ అవుద్ది, ఇప్పుడు మామూలు యాక్సిడెంట్ అవుద్ది, ఆడి కాలు తిరిగిపోతే ఎవరు అడుగుతాడు?
నువ్వు చెప్పరా.
అరే న్యాయం చెప్పరా పెద్దరా.
ఇప్పుడు నా రోడ్డు అంటే వెళ్ళే నార్మల్ మనిషికి నార్మల్ పర్సన్కి యాక్సిడెంట్ అవుద్ది, ఆడు కాళ్ళు చేతులు ఇరిగిపోతాయి, ఆడు ఎవరు ఇస్తాడు?
అరే పోతారా, వాడి దగ్గర ఎవడు డబ్బులు తీసుకోవట్లేదు కదా నార్మల్ ఫండ్స్. వాడు ఎందుకు వాడు ఎందుకు ఇస్తాడు, ఎవడికి ఇస్తాడు రా? వాడు ఎవడికి డబ్బులు లేనప్పుడు వాడు ఎవడు కూడా దాని బాధ్యత తీసుకోవాల్సిన అవసరం లేదు.
నీకు అవసరమైతే నీకు అవసరమైతే కుటుంబ సభ్యులుగా సేవకులు సేవకులు సంఘం కాపాడుతాయి.
పాస్టర్లు డబ్బు దొబ్బుతున్నప్పుడు, పాస్టర్లు అమాయకుల జీవితాలు నాశనం చేస్తున్నప్పుడు, వాడి దగ్గర వచ్చే లాభాన్ని పొందినప్పుడు వాళ్ళ నష్టాన్ని కూడా భర్తీ చేయాలి కదా.
నీకు తెలుసా నీకు ఆ విషయం?
అరే నువ్వు పెద్దోడివి, చదువుకున్న వాడివి, మన మనవాడివి, ఆ విధంగా నువ్వు మాట్లాడడం న్యాయం ఏంట్రా నీకు?
చేస్తారా నీకు తెలుసా? నీకు తెలుసా క్రైస్తవ సేవకులు క్రైస్తవ సేవకులు ఎంత సమాజం వర్క్ చేస్తున్నారు నీకు తెలుసా? సోషల్ వర్క్ ఎంత చేస్తున్నారు క్రైస్తవ సేవకులు నీకు తెలుసా?
అరే తెలుసు నాయన, రాత్రి కొడుకుల్లో చాలా మంది చేస్తూనే ఉన్నారా. మొన్న ఒకడు పెట్టాడు యవనస్తుల కూడికని ఒకడు, సుమన్ అనేవాడు, వాడు రెండు మటర్లు చేసాడంటే నాతో చెప్పాడు, అన్నా నేను రెండు మటర్లు చేసినా గతంలో అని. ఎట్టుంటుందిరా మరి పాస్టర్ బాగుతాడు. నువ్వు కావాలంటే సుమన్ గారికి ఫోన్ చేయి. నిన్న గుంటూరులో యవనస్తు కూడికి పెట్టుకున్నాడు ఒకడు, వాడికి ఫోన్ చేశా, అన్నా నిన్న రెండు మటర్లు చేసిన లాస్ట్ గతంలో అన్నాడు.
అంటే పాస్టర్ అయినా చేసాడా, ఒక ముందు చేశాడా?
అయినాక చేసాడంటాడు.
అయినా చేశాడా?
మరి ఏం చేయాలి మరి?
సరే మరి ఏం చేస్తాం మరి?
వాడు మరి యవనస్తు కూడికని చెప్పి ఒక ఐదు వేల మంది ఆడపిల్లల్ని మగపిల్లల్ని కలిపాడు.
నీ వెనకండి మరి ఏం చేస్తావు బాబా బాబు?
వాళ్ళలో ఎవడైనా నెంబర్లు తీసుకున్న ఆడపిల్లల జీవితాలు నాశనం అయితే ఎవడరా బాధ్యత?
అదే అలాంటి వాళ్ళు అందరూ నీలాంటి వాళ్ళు నీకు కావాల్సిన వాళ్ళే, మరి ఏం చేద్దాం?
ఏం చేయదలుచుకున్నారా నా దేశాన్ని మీరు?
అదే నీకు కావాల్సిన వాళ్ళు బాబు, మరి ఏం చేద్దాం చెప్పు?
ఏం చేయదలుచుకున్నారా నా ఎస్టీ ఎస్సీ సోదరుల్ని?
ఇప్పుడు నువ్వు నాలుగు మంది సంఘం కట్టి వదిలేసాను అన్నావు చూసావా?
ఏం చేయదలుచుకున్నారో నా బీసీ సోదరుల్ని?
చెప్పి
ఏం చేయదలుచుకున్నారో నా ఓసీ సోదరుల్ని? ఏం చేయదలుచుకున్నారో నా మైనార్టీ సోదరుల్ని? ఏం చేయదలుచుకున్నారో నా బడుగు బలహీన వర్గాల సోదరుల్ని? ఈ దేశాన్ని ఏం చేయదలుచుకున్నారా మీరు? ఏసనే ఒక బూటకం ఒక క్యారెక్టర్ తీసుకొచ్చి, ఏహో అనే సైకో గారిని తీసుకొచ్చి మా నెత్తిని చేయబెట్టి, మా మా నెత్తిన బైబిల్ పెట్టి, మా జేబులు ఖాళీ చేసి, మా ఆడపిల్లల జీవితాలు నాశనం చేసి ఏం చేయదలుచుకున్నారా ఈ దేశాన్ని మీరు?
నీకు కావాల్సింది బాబు కాదు, దేశాన్ని బాగు చేస్తున్నారు.
నా బొచ్చు చేస్తున్నారా?
యేసు ప్రభు దేశాన్ని బాగు చేశాడు యేసు ప్రభు.
అరే నువ్వు ఆపరారే, నేను ఆల్రెడీ మందు తాగున్నా, నేను ఇప్పుడు ఆల్రెడీ బార్లో ఉన్నాను రా భయ్.
నీకు ఆ విషయం తెలియట్లే. నేను నేను ఎడ్జిబేల్ ఎడ్జిబేలు పట్టింది కదంతా వదిలించుకో కదంతా.
నువ్వు ఈ టైంలో నువ్వు మాట్లాడడం నీకే మంచిది కాదు. అరే బాబు నాకు ఆల్రెడీ మందు దిగిపోయింది, నువ్వు కావాలంటే ఒక పదివేలు పంపించు, మాట్లాడతా నీతో.
ఎడ్జిబేలు ఎడ్జిబేల్ స్పిరిట్ పట్టింది కూడా జాగ్రత్త వదిలించుకో ఫస్ట్. నీ పేరేంటి చెప్పు కదంతా, నీ పేరు చెప్పట్లే నువ్వు.
అరే నాయన స్టిపెన్ పాల్ రా నాయన, నువ్వు రా దేవనాలు స్టిపెన్ పాల్ అశోక్ నగర్ రారా బాబు.
ఓకే ఓకే
దేవనాల్లో ఎవడేం చెప్తాడు?
అశోక్ నగర్ నాకు తెలిసిన బెంగళూరులో మామూలు అశోక్ నగర్ ఇవన్నీ నాకు తెలుసు.
అశోక్ నగర్ లో ఆ అశోక్ నగర్ రా, దేవనాలు వచ్చి అశోక్ నగర్, ఆ దేవనాలు వస్తే చాలరా బాబు.
యలహంక లేదు, ఓసిక్ లేదు, నాకన్నా శివాజీ నగర్ లేదు.
నువ్వు బెంగళూరులో దేవనాలు వచ్చి Stephen pastor Stephen Paul pastor అంటే ఎవరంటే వాడు డైరెక్ట్ మా ఇంటికి తీసుకొచ్చి వదిలిపెడతాడు రా. నువ్వు ఎవరినన్ను అడుగు.
అవును, ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు ఇంటికి చెప్పు? ఎందుకు నువ్వు వదిలేసి చావు వదిలేసి ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు?
ఆ ఇప్పుడు బంగారు పని చేసుకున్నాను రా బాయ్, ఇప్పుడు బంగారు పని చేసుకున్నా,
నాస్తికుడు అయిపోయావా? ఏం పని?
బంగారు కొట్టు పెట్టా, గోల్డెన్ షాప్,
గోల్డెన్ షాప్ పెట్టావు. నాస్తికుడు అయిపోయావు ఇప్పుడు?
ఆ స్టిపెన్ పాల్ గోల్డెన్ షాప్ పెట్టా.
నాస్తికుడు అయిపోయావు ఇప్పుడు?
నాస్తికుడు ఏంది రా బాయ్? నాస్తికుడు ఏంది? అసలు దేవుడు ఎక్కడున్నాడు బైబిల్లో చెప్పు నువ్వు.
బైబిల్లో దేవుడు లేడు.
ఎక్కడున్నా చెప్పు, నాకు పరిచయం చేయి. I want baptism రా తమ్ముడు, నా పరిచయం చేయి, ఎక్కడున్నా చెప్పు నాకు. ఇప్పుడు తప్పులేదురా, నా నేను పొరపాటు పడ్డొచ్చేమో, వీళ్ళందరూ రేపులు చేసింది అబద్ధమేమో, మరి యెహోవా అమ్మాయిలు బండేసింది ఇది అబద్ధమేమో, మరి యేసు మన పాపాల కోసం చచ్చిపోయింది అబద్ధమేమో చెప్పు.
బైబిల్లో మొట్టమొదటి వచ్చిన చదువు దేవుడు కనపడతాడు. Hello hello pastor hello pastor Stephen Paul, బైబిల్లో మొట్టమొదటి వచ్చిన బైబిల్లో మొట్టమొదటి వచ్చిన చదువు దేవుడు నీకు పరిచయం అవుతాడు.
నువ్వు నాకు పరిచయం చేయరా నువ్వు?
మొట్టమొదటి వచ్చిన చదువు దేవుడు నీకు పరిచయం అవుతాడు. అది నువ్వు చదవలేదు ఒకవేళ.
ఎక్కడ్రా
బైబిల్లో మొట్టమొదటి వచ్చిన చదువు ఫస్ట్ పేజీలో మొట్టమొదటి వచ్చిన చదువు నీకు పరిచయం అవుతాడు దేవుడు.
ఏం చదవాలిరా? మొట్టమొదటి వచ్చిన ఏం చదవాలి చెప్పు నువ్వు. ఎక్కడ ఏం చదవాలి?
ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనం చదువు, దేవుడు నీకు అక్కడ పరిచయం అవుతాడు.
ఆ ఏముంటుంది చెప్పరా?
నువ్వు అది చదవలేదు ఒకవేళ. ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనం చదువు.
అవునరా, ఏం చదవాలన్నా ఏముంది చెప్పురా భయ్, నువ్వు చెప్పు, నేను చెప్తా, నేను చదువుతా.
నువ్వు చదివే కదా బాబు, చెప్పు ఒకసారి.
అరే చెప్పురా భయ్, ఏం చదవాలి, ఏముంది ఏముంది?
నువ్వు దేవుడు నాకు పరిచయం చేయమన్నావు కదా, దేవుడు నాకు పరిచయం అక్కడ చదువు, దేవుడు నీకు పరిచయం అవుతాడు.
నేను వదిలేసి పది సంవత్సరాలు అయింది. అరే నేను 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 వదిలేసి పది ఏళ్ళు అయిందిరా భయ్, నేను బైబుల్ వదిలేసి పది ఏళ్ళు అయింది, నాకు మామూలుగా గుర్తుంది.
మరి ఇంకేముంది, అంత భ్రష్టత్వంలో దిగిపోయినప్పుడు ఇంక ఇంకేం వస్తాడు చెప్పు దేవుడు నీకు.
అదేరా భ్రష్టత్వమే, నువ్వు నువ్వు మంచిగా చేయొచ్చు నన్ను మళ్ళీ. ఇప్పుడు దావీదు అది కాదురా భయ్, ఇప్పుడు నేను చెప్తా నేను, దావీదు దావీదు భార్యని ఎక్కడ బండ పెట్టారో చెప్తాను.
ఇప్పుడు దేవుడు ఒకసారి వెలిగి ఆరిపోయిన తర్వాత వాడిని వాడిని మరలా బలపరచడం అసాధ్యం అని చెప్పేసి హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయంలో ఒకసారి చదువు.
రెండు రెండో సమయంలో పన్నెండో అధ్యాయం ఒకటి నుంచి పదిహేను దాకా చదువు. అక్కడ ఉంది
ఏమని
దావీదు అక్రమ సంబంధం పెట్టుకుంటే తన పుట్టిన బిడ్డను చంపేస్తాడు యెహోవా. దావీదు నువ్వు పగటిపూట నువ్వు పగటి పగటిపూట నువ్వు సైనికుల బాధ శయనించావు నువ్వు.
బాబు, ఆ విషయం నాకు తెలుసు. దావీదు అక్రమ సంబంధం పెట్టుకున్నాడు కాబట్టి చంపేశాడు. దావీదును కూడా దేవుడు వదిలిపెట్టలా, అర్థమైందా? దావీదును కూడా దేవుడు వదిలిపెట్టలేదు. దావీదు దేవుడు భక్తుడైనప్పుడు కూడా పాపాలను దేవుడు సహించరా బాబు.
అవునరా, వాడి పెళ్ళాన్ని వీడితో దెంగిచ్చాయన్నా నేను. దావీదు పెళ్ళాన్ని కొడుకుతో దెంగిచ్చాడు, వదిలిపెట్టలా దావీదు.
బాబు గారు, దావీదు దేవుడు భక్తుడైనప్పటికీ కూడా దేవుడు దావీదును కూడా వదిలిపెట్టలా
అరే దావీదుకి దావీదు భార్యకి పుట్టిన వాళ్ళు ఏమవుతారా? అరే దావీదు భార్యకి కొడుకులు పుట్టిన వాళ్ళు ఏమవుతారు దావీదు చెప్పు నువ్వు.
బాబు.
ఇప్పుడు దావీదు కొడుకు ఆగు, దావీదు కొడుకుని దావీదు పెళ్ళంతో పండు పెట్టాడు కదా యెహోవా గారు, సరే ఒప్పుకుందాం, మంచిది అన్నాం.
ఏంటి
ఇప్పుడు దావీదు కొడుక్కి దావీదు భార్యకి సెక్స్ చేసుకుంటే పిల్లలు పుట్టారు. ఇప్పుడు దావీదు కొడుకుకి భార్యకి పుట్టిన వాళ్ళు దావీదుకి ఏమవుతారు చెప్పరా?
ఏమవుతారు? కొడుకులు అవుతారు.
అరే అరే ఆడి రెంగి పుడితే కొడుకులు అవుతారు రా, కొడుకు రెంగాడు కదా ఆడి పిల్లాన్ని,
ఆహా, అదంటావా?
ఆ ఏమవుతారు?
మరి పుట్టలేదు వాళ్ళకి. పుట్టారా?
ఒరే పుట్టారా నాయనా?
పుట్టారా?
ఆ
ఎవరు ఎవరి పేర్లు ఏంటి చెప్పు.
అరే భయ్ పుట్టితే ఏమవుతారు? పుట్టారో పుట్టలేదో వదిలేయ్, అన్ని బైబిల్లో ఉండవు కదా.
అరే పుట్టా పుట్టలేదని నేను అంటున్నా, పుట్టారని నువ్వు అంటున్నా.
అరే పుడితే ఏమవుతారు రా భయ్, పుడితే ఏమవుతారు?
పేర్లు చెప్పు.
ఒకళ్ళు పుడితే ఏమవుతారు?
పుట్టలేదని నేను అంటున్నా.
అరే పుట్టలేదురా, పుడితే ఏమవుతారు?
పుట్టలేదని చెప్పు, అక్కడ ఏం చెప్పు నాకు.
పుడితే ఏమవుతారు?
అక్కడ వాళ్ళు పిల్లలు పుట్టేంత ఛాన్స్ ఏం దేవుడు ఇవ్వాల, దావీదు శిక్ష విధించాడు అంతే.
అరే ఎన్నొద్దురా తమ్ముడు, అబ్బా నా ముందు దీపోయిన, అరే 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 అబ్బా నా అరే బేరే కాసేపు ఆగినా అన్న అన్న చెప్పాను, నీ దండం మీద చెప్పు అన్న. ఇప్పుడు దావీదుకి దావీదు భార్య పుట్టిన వాళ్ళు ఏమవుతారన్న చెప్పు, నువ్వు ఒకసారి చెప్పన్నా నన్ను బా.
ఇక నేను దాన్ని చెప్ప, నీకే నీ నీకు తెలుసు ఏమవుతాడో, నీకు తెలుసు ఏమవుతాడో, ఏమవుతాడో దాన్ని వదిలేయి, ఏమవుతాడో నీకు తెలుసు.
అరే ఏమవుతావు చెప్పన్నా, నువ్వు నువ్వు పాస్టర్గా అన్నా.
ఇప్పుడు గుర్రానికి పుట్టినోడు ఇగో
అరే ఏమవుతారన్నా, ఏమవుతావు చెప్పు అన్న, నువ్వు చెప్పాను, నువ్వు చెప్పు.
ఏంటి అక్కడ పిల్లల పుట్ల అక్కడ శిక్ష విధించాడు అంతే. దావీదుకి దావీదు తప్పు దావీదు చూపించింది.
అరే శిక్ష విధించాడు ఇప్పుడు పది మందిని వేసుకుంటే పది మందిలో ఒకడికైనా పిల్లలు పుట్టారు. అరే అది ఏం పాస్టర్ నాయనా?
ఎన్ని రోజులు ఉన్నాడు అబ్బాయి అక్కడ, ఎన్ని రోజులు ఉన్నాడు అక్కడ? అక్కడ వారం వారం లేడు.
అరే వంద సార్లు వేసుకున్నా ఒక్కసారి వేసుకున్నా పిల్లలు పుడతారు నాయనా.
దేవుడు అతను చంపేశాడు, ఉంచాడా? దేవుడు అతను తీసేసాడు భూమి నుంచి, ఉంచాడా? వాళ్ళ తర్వాత దావీదు వాళ్ళ దగ్గరికి వెళ్ళాడా? వాళ్ళు పది పది మనుషులు అలా వదిలేసాడు అంతే.
అరే బాబు ఇప్పుడు దెంగాడు కదా, కొడుకు దెంగాడు కదా, తల్లిని పడ్డబెట్టాడు కదా యెహోవా.
ఒక క్రమం ఉంటుందిరా, నువ్వు అంత తప్పుగా మాట్లాడొద్దు బాబు.
పుట్టినప్పుడు ఏమవుతారా నానా?
బాబు నువ్వు అంత తప్పుగా మాట్లాడొద్దు, కాస్త క్రమంగా మాట్లాడు.
నేను పుట్టలేదు పుట్టాడు అనుకోవద్దు, పుట్టారు అనుకున్నావు, పుట్టారు అనుకున్నావు, పుడితే ఏమవుతారు?
పుడితే ఏమవుతా నీకు నువ్వే ప్రశ్న వేసుకో. నీ కొడుకు మరి అలాంటి పని ఏమైనా చేస్తే ఏమో నీకేమవుతుందో సార్ ప్రశ్న వేసుకో.
అరే నేను ఏమవుతాను, నాకు వద్దురా భయ్, ఇప్పుడు నేను క్రైస్తవుని కాదు పాస్టర్ని కాదురా.
నువ్వు ఒకప్పుడు పాస్టరే కదా, ఒకవేళ నీ కొడుకు అలా చేస్తే నీకేమవుతావు సరే నువ్వు ప్రశ్న వేసుకో,
ఇప్పుడు చెప్పరా నాన్న, ఇప్పుడు చెప్పు నాన్న, చిన్ని కన్నా నా బుజ్జి నాన్న చెప్పురా తమ్ముడు, ఏమవుతారు నాన్న? నా బుజ్జి కన్నా చెప్పురా, అరే చెప్పరా, నా ముందు చెప్పాను నాన్న, చెప్పురా బాబు, బంగారం చెప్పు నాన్న.
చెప్పుకో, నువ్వేసుకో ప్రశ్న. నేనేం చెప్పినావు?
నీ చాక్లెట్ పెట్టండి రా నోట్లో, చెప్పురా బాబు, బంగారం చెప్పురా బాబు నాన్న.
అక్కడ పుడితే చెప్పేవాళ్ళం, పుట్టని ఏం చెప్తాను చెప్పు. ఆహా వద్దులే బాబు, మరీ అంత సొల్లుగార్చమాకలే కానీ నానా ఏంటి అన్నీ కుదురుబాటు కాలం అంటే
నాన్న ఏమవుతారు చెప్పురా? దావీదు కొడుక్కి దావీదు భార్యకి పుట్టినోడు దావీదుకి ఏమవుతాడు నాన్న?
పుట్టాడా? పుడితే చెప్పేవాడు, పుట్టలేదు కదా.
పోనీ పని చేయరా, అది పుట్టలేదు లేదు, అది బాగుందా నీ బా సరే అయిపోయింది అనుకో.
పుడితే చెప్పేవాడు, పుడితే చెప్పేవాడు, పుట్టలేదు కదా.
లోతు లోతు కూతురు పుట్టినోళ్ళు లోతుకి ఏమవుతాడు నాన్న? లోతుకి లోతు కూతురుకి పుట్టినోళ్ళు లోతుకి ఏమవుతారు నాన్న?
ఆహా అది ఏ కాలం అది?
వచ్చిన కాలం నాన్న, ఏ కాలం అయినా కానీ లోతుకి లోతు కూతురు పుట్టినోళ్ళు ఏమవుతారు బాబు చెప్పురా?
ఏ గుర్రానికి ఏ గుర్రానికిను గుర్రానికి మనిషి పుట్టినోడు ఏమవుతాడు చెప్పరు ఒకసారి.
అరే నాన్న నాకు మందు అయిపోయింది, అరే చెప్పురా బంగారు,
గుర్రానికి మనిషి పుట్టినోడు ఏమవుతాడు చెప్పరు ఒకసారి నాకు.
అరే చెప్పురా.
గుర్రానికి మనిషికి పుట్టినోడు పుడితే ఏమవుతాడు చెప్పు.
గొర్రెకి మనిషికి ఆర్డర్ మీ తాతను గొర్రె దగ్గర బంగారు తల్లి, అది వద్దురా బంగారం. లోతుకు లోతు కూతురు పుట్టినోడు ఏమవుతాడు అరే అరే బంగారు తల్లి చెప్పురా, అరే బంగారం నేను I want baptism రా నాన్న, I want baptism.
ఇప్పుడు వద్దా వద్దా అవి అవి వద్దు కానీ ఇవి కావాలి నీకు. అందుకే బాబు పాపం ఇంత అక్కడ దాకా వెళ్ళినోడు ఇంత దిగజారిపోయి బాబు అక్కడ ఇంకోసారి దేవుడు కనపడమని
మళ్ళీ తీసుకుంటారు అరే నీ చేతితో తీసుకుంటారు. బంగారం చెప్పురా, అరే బంగారు తల్లి, అరే నీకు చైన్ ఇస్తాను అరే అరే లక్ష యాభై వేల రూపాయలు ఉంది, మొన్ననే ఫ్రెష్ చేయించి మా జాబ్ లో పెట్టాను ఇప్పుడే.
చికెన్ బౌలు
ఆ చైన్ నీకు ఇస్తాను రా బాబు. లోతుకి లోతు కూతురు పుట్టినోడు ఏమవుతాడు లోతుకి?
నీ షాప్ ఇచ్చినా నాకు వద్దురా బాబు, దాని నిండా దెయ్యం నిండుకుని ఉంది. కాదు నీ షాప్ షాప్ నాకు ఫ్రీగా ఇచ్చినా నాకు వద్దు, ఎందుకంటే దాని నిండా యెజెబెల్ ఆత్మ నిండుకుని ఉంది.
నానా పిలవాలా శాతాన్ని పిలవాలి? అరే తండ్రి కూతుళ్ళతో సెక్స్ చేయించేవాడు యెహోవా దేవుడు ఎట్టయితాడు రా బంగారు తల్లి చెప్పుడా బంగారం చెప్పు.
నాకు వద్దు, దాన్ని అగ్గిపుల్ల పెట్టను తెలుసా నీకు? నానా
అరే దేవుడు ఎందుకు నానా తల్లితో కొడుకుని మళ్ళీ పెడతాడు, కూతురుతో తండ్రిని మళ్ళీ పెడతాడు, మామతో కోడలను మళ్ళీ పెడతాడు, వదినతో మరిదిని మండి పెడతాడు, అన్నతో చెల్లెలు మండి పెడతాడు.
కాదు, ఆదాములోంచి వచ్చిన స్త్రీ ఆదాముకి ఏమొద్దు సార్ చెప్పండి నాకు.
ఇదేనా దేవుడు అంటే?
ఆయన దేవుడు పంపిస్తాడా?
అరే ఏం నేర్చుకోవాలి? అరే నా బంగారు తల్లి చెప్పురా బంగారు, నా నా బంగారు చెప్పుడు నాన్న.
ఏయ్ దేవుడు అలా చేయమని చెప్పాడా వాళ్ళకి?
అసలు బైబిల్ మొత్తం చదివితే ఏం నేర్చుకోలేరు బంగారు చెప్పు. అది నా చిట్టుకన్నా చెప్పు.
దేవుడు అలా చేయమని చెప్పాడా? దాన్ని చేసి చెప్పని చెప్పుకుని చేశాడా వదిలేశాడా?
దేవుడే చేశాడు రా లోతు లోతు కూతురు సెక్స్ కారణం దేవుడేరా నాన్న బంగారం.
దేవుడు చెప్పాడా చేయమని? దేవుడు చెప్పాడా చేయమని?
యెహో యెహోనే చేయించాడు రా. యెహో బ్రోకర్ వాడు, ఆడు బ్రోకర్ అంతే, ఆడు చేస్తాడు నాన్న.
చేయించాడా?
నీ తెలుగు నా బుజ్జుకన్నా పాస్టర్ రా ఇక్కడ.
నువ్వు కూడా బ్రోకరే కదా అట్లాగైతే, నువ్వు కూడా అక్కడి నుంచి వచ్చినోడివేగా.
I want baptism నాన్న. పదేళ్ళు అయిపోయింది చర్చి మూసేసి బంగారం. నాకేం చెప్తారు నువ్వు?
మరి ఇంకెందుకు మా ఇప్పుడు అంత భ్రష్టుడితో మాట్లాడాలని పని నాకు లేదులే బాబు. పెట్టే ఫోన్ పెట్టే, మరి అంత పెట్టే ఫోన్ పెట్టే, లైన్ లో కట్ చేస్తున్నాను నేను.
కాదు బంగారం పారిపోకురా. అరే I లైక్ you రా నాన్న, నుంచోరా బాబు.
నేను లైన్ లో కట్ చేస్తున్నా, ఫోన్ పెడతావా?
ఏసు మన పాపల కోసం ఎక్కడ చచ్చిపోయి చెప్పురా బంగారు తండ్రి చెప్పు.
ఆ భార్గన లైన్ లోకి రా, మాట్లాడతా నీతోటి. అక్కడ
ఏలేంట్రా?
నువ్వు అంత భ్రష్టుడితో నేను నీతో మాట్లాడను, నువ్వు క్రమంగా మాట్లాడితే మాట్లాడతా.
అరే బంగారు తండ్రి చెప్పురా. అరే అరే ఏసు ఎక్కడ చచ్చిపోయాడు మన పాపాల కోసం బంగారు నాన్న చెప్పురా.
ఆ మోసి కూర్చోరా. ఏ భార్గవ లైన్లోకి వస్తా ఫోన్ పెట్టినా.
అరే అరే ఏసు డాడీ పేరు చెప్పురా నాన్న. అరే బంగారం,
ఏసే దేవుడు రా, ఏసు ఏసు డాడీ అంటే ఏ పరిశుద్ధాత్మ దేవుడు ఏసే, యెహోవా దేవుడు ఏసే, రక్షకుడు ఏసే.
అరే ఏసు డాడీ పేరు ఎవరురా? ఏసు బా పరిశుద్ధాత్మ ప్రాంతరా ఎవరురా నాన్న చెప్పు.
ఏం రా నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు?
ఇప్పుడు ఒకటి అడుగుతా చెప్పు నాన్న, నాన్న ఒకటి నేను అడుగుతా చెప్పు యేసు గురించి. యూదా వంశం నీతి శివుని పుట్టింతును, ఆయన రాజమును రెండు జనాంగం ఏకసేను, రాజ్యము పరిపాలించును, రాజ్యము నెమ్మదించును, శాంతించును, దీర్ఘకాలం పాలిస్తాయంట యేసు యూదా వంశమున పుట్టి. ఇప్పుడు యూదా కొడుకు సెక్స్ చేశాడు మేరీతో, యూదా మనవడు సెక్స్ చేశాడు నాన్న. ఆ వంశం ఎట్టవుతాడురా? యూదాని రేపు చేసింది ఏమన్నా కమ్ముకున్నది పరిశుద్ధాత్ముడైతే యోసేపుకి ఎట్ట అవుతాడురా? యోసేపు వంశం ఎట్ట వర్తిస్తుంది నాన్న? చెప్పురా బంగారు తల్లి చెప్పు నువ్వు. ఆ సిట్టు కన్నా చెప్పురా బంగారు తల్లి చెప్పు.
మూసుకో. పరిశుద్ధంగా పరిచేవాడు దేవుడే.
అరే చెప్పే బంగారం, మధ్యలో పవిత్రాత్మ వచ్చి కమ్ముకోవడం ఏందిరా?
దేవుడు ఆ వంశంలోంచి రావాలనుకున్నాడు వస్తాడు. ఏంటి, దేవుడు ఆ వంశంలోంచి రావాలనుకున్నాడు వస్తాడు.
అరే నాన్న, యోసేపుకి అన్యాయం జరిగిపోయిందిరా బంగారు తల్లి, యోసేపుకి అన్యాయం జరిగిపోయిందిరా.
భ్రష్టుడా, భ్రష్టాత్మ, పాస్టర్లను బైబిల్లోకి వస్తావా? నేను ఫోన్ పెట్టమంటావా?
అరే యోసేపుకి అన్యాయం జరిగిపోయిందిరా. ఈ పరిశుద్ధమ్మ ఆత్మ వచ్చి రేపు చేసిందిరా మేరీని. యోసేపుకి అన్యాయం జరిగిపోయిందిరా. ఈ విషయం ఖండిస్తున్నాంట్రా బాబు, అందుకే నేను బైబిల్ చేస్తాంట్రా.
జంపు జంపు పాయ పాయ పారిపోయా
మళ్ళీ గెలుకుతారేంట్రా? ఆల్రెడీ రెండు కోటర్లు అయిపోయినాయి, నువ్వేమో దింపేసావు మొంతేడా.
సార్. పోయినాడండి, పోయినాడు పోయినాడు పారిపోయినాడు. మళ్ళీ కలపాలనా?
ఇంక వదిలే పనులు అంజడు.
Right right bye.